తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును.
Welcome to my channel. తల్లి కాబోతున్న మీనా డాక్టర్ ద్వారా రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న ప్రభావతి.
Young gold buyers.
నిజంగానే మీనా తల్లి కాబోతుందా? రోహిణి గురించి డాక్టర్ దగ్గర ప్రభావతి ఏ నిజం తెలుసుకోబోతుంది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మొత్తానికి మనోజ్కి రోహిణి అయితే నిజం చెప్పేస్తుంది. నిజం చెప్పిన తర్వాత ఇక మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నేను కూడా ఒక అమ్మాయిని ప్రేమించాను, తనని తల్లిని చేశాను, తనతో నేను కలిసి ఉన్నాను, మరి నేను కూడా తప్పు చేసినట్టే కదా. కాబట్టి రోహిణి ఇప్పుడు తన కోసం ఈ అబద్ధం ఆడి నన్ను పెళ్లి చేసుకుంటుంది, కానీ నన్ను నిజంగానే ప్రేమించింది. అలాంటప్పుడు నేనెందుకు తనని వద్దనుకోవాలి అని అనుకుంటూ మనోజ్ అయితే రోహిణితో పెళ్లికి ఒప్పుకుంటాడు. రోహిణి మనోజ్ల పెళ్ళైతే జరిగిపోతుంది. అలా జరిగిపోయిన తర్వాత రోహిణి మనోజ్ ఇద్దరికీ కూడా శాంతి ముహూర్తం అయితే పెట్టిస్తారు. అప్పుడే సుశీల అయితే ఈసారి ఎవ్వరికీ చెప్పకుండా తను మీనా వాళ్ళ పుట్టింట్లో శాంతి పూజని మీనాకి బాలుకి జరిపించాలని నిర్ణయం తీసుకొని అక్కడ ఏర్పాట్లు చేస్తుంది. ఇక రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ముస్తాబయ్యి గదిలోకైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రభావతి అయితే మొత్తానికి మా మనోజ్ పెళ్ళైపోయింది, రోహిణి లాంటి అదృష్టవంతురాలు నడుచుకుంటూ మా ఇంటికి కోడలుగా వచ్చేసింది, ఇక మా ఇంట్లో డబ్బే డబ్బు అంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే అతిగా మురిసిపోకు, అది రివర్స్ అయిందంటే అప్పుడు ఏడవడానికి కూడా ఓపికుండదమ్మా అని బాలు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు మీనా ఇద్దరినీ కూడా సుశీల అయితే అంటూ ఉంటుంది, మీరు వెళ్ళి మీ పుట్టింటికి వెళ్ళి పడుకోండి అని సుశీల అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే అదేంటమ్మమ్మ ఇప్పుడు మా పుట్టింటికి మేము వెళ్ళడం ఏంటి అని అనగానే, ఏం లేదమ్మా, మీ చెల్లెలు మీ అమ్మ మాత్రమే ఉన్నారు, మీ తమ్ముడుని ఎవరో ఏదో పని మీద ఊరికి పంపించారట, మీ అమ్మ ఫోన్ చేసింది మీ ఇద్దరిని రమ్మని, వాళ్ళిద్దరికి ఎందుకో భయమేస్తుందని చెప్పింది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడు ఇక బాలు మీనా ఇద్దరూ కూడా వాళ్ళ అమ్మ చెల్లి ఒంటరిగా ఉన్నారని తెలుసుకొని వాళ్ళకి సహాయంగా ఉందామని చెప్పి అక్కడికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఇక బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ ఏంటిదంతా అని అనగానే అనుకొని చేస్తూ ఉంటే మీ శాంతి పూజ జరగటం లేదని ఇప్పుడు బాలుగారు నానమ్మ సుశీల గారే ఇదంతా చేశారమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే.
వెళ్ళి మీరిద్దరూ కూడా రెడీ అయ్యి రండని బట్టలుగా అయితే ఇస్తుంది వాళ్ళిద్దరికీ. బాలు మీనా ఇద్దరూ రెడీ అయ్యి వస్తారు. ఇక పార్వతి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత ఇక గదిలోకి పంపిస్తారు వాళ్ళిద్దరినీ కూడా. ఒక పక్క రోహిణి అయితే మనోజ్ కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించు మనోజ్, నిన్ను నేను మొదటి చూపులోనే ప్రేమించాను, నిన్ను వదులుకోవాలని నేను అస్సలు కూడా అనుకోలేదు. ఎక్కడ ఈ నిజం చెప్తే నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని అందుకే నిజాన్ని దాచిపెట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ గోవర్ధన్ ఇదే నిజం తెలుసుకొని మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్తానని బ్లాక్మెయిల్ చేశాడు. తనతో పాటు ఒక రాత్రి గడిపితే మొత్తం మర్చిపోతానని కూడా అన్నాడు. కానీ ఆత్మగౌరవాన్ని చంపుకొని నేను ఆ పని చెయ్యలేను, అందుకే నీకే నిజం చెప్పేశాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ అయితే, నువ్వు చెప్పావు కాబట్టి తప్పు చెయ్యలేదని నేను అనుకుంటున్నాను. నువ్వు చెప్పకు కూడా చెప్పకుండా నువ్వు దాచిపెట్టుంటే నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని నేను అనుకునేవాణ్ణి అని అంటూ మనోజ్ అయితే రోహిణిని భార్యగా ఒప్పుకుంటాడు. రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. మరొక పక్క బాలు మీనల శాంతి పూజ అంటే మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేయడంతో వాళ్ళు కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. అలా 2 నెలలైతే గడుస్తాయి. గడిచిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే, రే నువ్వు నాకు 40 లక్షలు ఇవ్వడానికి కేవలం ఇక 2 నెలల టైము మాత్రమే ఉంది. ఈ 2 నెలల్లో నువ్వు నాకు 40 లక్షలు ఇవ్వకపోతే ఇంట్లో నుంచి నీ భార్యని తీసుకొని బయటికి వెళ్ళిపోవాల్సిందే అని బాలు అయితే అంటూ ఉంటాడు.
అది విన్న
రోహిణి అయితే అంటూ ఉంటుంది, 40 లక్షలేంటి, మీ తమ్ముడికి మీరు 40 లక్షలు ఇవ్వడం ఏంటి అని రోహిణి అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏం లేదులేమ్మా, వాడేదో అలా మాట్లాడతాడో అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదత్తయ్య, నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, చెప్పండి మనోజ్ అని అడుగుతూ ఉంటుంది మనోజ్ని. అప్పుడే ఇక బాలు అయితే, ఏముంది వదిన గారు, మీకు నేను చెప్తాను కదా, వీడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కోసం ఇదిగో నా భార్య ఉంది కదా, మీనాతోనే వాడు పెళ్ళి కావాలి, మీనాని పెళ్లి చేసుకుంటాను, నాకు 40 లక్షలు ఇస్తావా అని మా నాన్న రిటైర్మెంట్ డబ్బుని అడిగాడు. అప్పుడు మా నాన్న రిటైర్మెంట్ డబ్బుని నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను, మీనా మెడలో తాళి కట్టని చెప్పాడు. అప్పుడు వీడు ఆ డబ్బులు అకౌంట్లో పడే వరకు ఉండి పెళ్లి పీటల మీద నుంచి జంప్ అయిపోయాడు. కానీ వీడికి ప్రేమించిన అమ్మాయి మరో ట్విస్ట్ ఇచ్చింది. జాయింట్ అకౌంట్ మీద డబ్బులు పడడంతో ఆ డబ్బులన్నీ కూడా తను తీసుకొని తన బాయ్ ఫ్రెండ్తో విదేశాలకి పారిపోయింది అని అంటూ బాలు అయితే నిజాన్ని చెప్తాడు. అంటే నాకు పెళ్ళైంది, బాబు ఉన్నాడు అని చెప్పిన నన్ను భార్యగా ఒప్పుకోవడానికి కారణం ఇదే అన్నమాట.
తనకి కూడా ఒక లవ్ స్టోరీ ఉందా? ఇంత నాటకాన్ని నా దగ్గర దాచిపెట్టారా అంటూ రోహిణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రే వాణ్ణి నువ్వు ప్రశాంతంగా కాపురం చేసుకొనివ్వరా అని అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఉన్నదే కదా నేను అడిగాను, లేనిదేని నేను అడిగానా? ఉన్న నిజాన్ని చెప్పాను, అయినా నిజం చెప్పకుండా రోహిణికి మీరే మోసం చేశారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా వచ్చి ఈ గొడవంతా ఎందుకు మీకు అని అంటూ ఉంటుంది. అప్పుడే జరిగింది చెప్పాలి కదా మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక డాక్టర్ వచ్చి మీనాని చెక్ చేస్తారు. తను ప్రెగ్నెంట్ అని చెప్తారు. మీనా ప్రెగ్నెంట్ అని తెలుసుకొని బాలు, సత్యం అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే ఈ బాలు మీనా ఇద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారు, కానీ రోహిణి ఇప్పటి వరకు తను ప్రెగ్నెంట్ కాలేదేంటి? వీడికన్నా ముందు ఈ బాలుగాడికి పిల్లలు పుట్టకూడదు, ముందు రోహిణియే తల్లి కావాలి అని అనుకుంటూ రోహిణి దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. అమ్మ రోహిణి, మీనా ప్రెగ్నెంట్ అయింది, నువ్వు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో, అప్పుడు నువ్వు తనకన్నా ముందే పిల్లల్ని కనాలి అని అంటూ ఉంటే, అత్తయ్య అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? తను ప్రెగ్నెంట్ అయితే నన్ను కూడా ప్రెగ్నెంట్ అవ్వమంటారేంటి అని అంటూ ఉంటే, రే మనోజ్, రోహిణి అలాగే మాట్లాడుతుంది కానీ వెళ్ళి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేయించుకురాపో, తని టెస్టులన్నీ చేయించుకోండి అని అంటూ చెప్తూ వాళ్ళిద్దరిని హాస్పిటల్కి అయితే పంపిస్తుంది. ఇక హాస్పిటల్లో డాక్టర్ అయితే మీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది కదా, మీకు పిల్లలు పుట్టరు, మళ్ళీ ఆపరేషన్ చేయడానికి కుదరదు అని అనేసరికి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేద్దాం మనోజ్ అని అంటూ ఉంటే, అమ్మకి ఏదోలా అడ్జస్ట్ చేసి చెప్పేద్దాంలే, నువ్వు పద వెళ్దాం, ముందు ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే మనోజ్ రోహిణి ఇంటికి వస్తారు. టెస్టులన్నీ చేసినట్టున్నారు, ఏమన్నారు డాక్టర్ అని అంటూ ఉంటే, త్వరలోనే నీకు శుభవార్త వచ్చిద్దమ్మా, నువ్వు నానమ్మ అయ్యేలా చేస్తాము అని మనోజ్ అయితే నమ్మిస్తాడు ప్రభావతిని. అలా నమ్మించిన తర్వాత వాళ్ళ మాటల్లో ఎందుకో అనుమానం కలుగుతుంది ప్రభావతికి. వాళ్ళు తీసుకువచ్చిన రిపోర్ట్స్ని ఇక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలని అనుకుంటూ ప్రభావతి అయితే డాక్టర్ దగ్గరికి ఆ రిపోర్ట్స్ని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత ఈ అమ్మాయికి పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఎందుకంటే ఈ అమ్మాయికి ఆల్రెడీ ఒక డెలివరీ అయ్యింది, తనకి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా అయ్యింది, అందుకే తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని డాక్టర్ అయితే గుండె పగిలే నిజాలని ప్రభావతి ముందు బయట పెడతారు. ఇక అది విని ప్రభావతి అయితే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఏంటి అని అనుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే గోవర్ధన్ ప్రభావతిని అయితే చూస్తాడు. మీరు రోహిణి అత్తయ్య గారు ప్రభావతి గారు కదా అని అంటూ ఉంటే, అవును బాబు మీరు అని అనగానే, నేను ఎవరైతే ఏమి లేండి, మీకు ఒక విషయం చెప్పాలి. మీ కోడలి రోహిణి మిమ్మల్ని మోసం చేసింది. ఆల్రెడీ తనకి ముందు పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని నిజాన్ని బయట పెడతాడు గోవర్ధన్ అయితే. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రోహిణి నన్ను ఇంత మోసం చేసిందా, ఇంత దగా చేసిందా అని ఇంటికి వెళ్ళి రోహిణి చెంప పగలగొడుతుంది. ఆల్రెడీ పెళ్ళయ్యి కొడుకు ఉన్న నువ్వు నా కొడుకుని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నావా అని అంటూ ఉంటే, అమ్మ తను నాకు నిజం చెప్పింది, నేనే నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాను అను మనోజ్ అయితే షాక్ ఇస్తాడు ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.